తూర్పు దేశపు జ్ఞానుల నుంచి కొన్ని విషయాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. ముఖ్యంగా 2వ అధ్యాయం 1వ వచనంలో రాజైన హేరోదు దినములయందు వారు వచ్చిన సమయాన్ని ఒకసారి గమనించాలి. వారు వచ్చిన సమయము రాజైన హేరోదు దినములయందు ఆయన వచ్చాడు. మరి రాజైన హేరోదు గురించి ఏ విషయాలు మనం చూడాలి? చరిత్రలో ఆయనను చూస్తే రాజైన హేరోదు ఎంతో క్రూరుడైన వాడు, ఎంతో క్రూరత్వంతో, ఎంతో కోపంతో, మరి ఎంతో అసూయతో, మరి ఎంతో స్వార్థపరుడై ఉంటున్న దినాలలో పరిపాలన చేస్తున్న రాజైన హేరోదు దినాలలో వారు వచ్చి యూదులకు రాజు పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని అడుగుతుంటున్నాడు. అదే దినాలలో మనం అందరం కూడా జీవిస్తున్నామండి. క్రోధము చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు చెప్పలేనంత కోపం, లోపల కానీ లోపల కొండంత కోపం ఉన్నా బయటికి ఎంతోమంది చూయించుకోరు. కానీ భయంకరమైన కోపము, క్రోధముతో నిండిన జీవితాలు ఎంతోమంది. మరి ఇంట్లో వాళ్ళ విశ్వరూపం తెలుస్తుందేమో కానీ బయటికి మాత్రం ఎంతో నవ్వుతూ ఎంతో శాంతి పరులుగా కనిపిస్తుంటారు. అంతేకాకుండా స్వార్థపరులు, హేరోదు రాజు వలె స్వార్థపరులుగా ఉన్నారు. అంతేకాకుండా వారు ఎంతో క్రూరమైన విషయాలు, మరి మనం వార్తలు చూసినప్పుడైతే భార్యాభర్తలు వారు ఒకరినొకరు చంపుకోవడము, భార్య భర్తను ముక్కలు ముక్కలుగా నరికివేయడము, ఇటువంటి భయంకరమైన క్రోధమైన దినాలలో మనము జీవిస్తుంటున్నాం. మరి రెండవదిగా మనం చూసినట్లయితే వారు వచ్చిన సమయము హేరోదు రాజు దినములయందు వారు వచ్చారు. వారు వచ్చిన ప్రదేశము మనం చూసినట్లయితే యూదయా దేశపు బెత్లెహేంలో. మరి మీకా 5వ అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే అక్కడ బెత్లెహేం నుంచి చక్కగా ఒక మాట రాసి ఉందండి. అక్కడ బెత్లెహేము అనే స్థలం ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే బెత్లెహేము నుండి పరిపాలన చేసేవాడు అక్కడ నుండి వచ్చును. మనము ఇందాక జ్ఞానులు వెతుకుచున్నారని కదా, పరిపాలన చేసే వారి గురించి. ఎందుకంటే న్యాయ రీతి, న్యాయపరంగా పరిపాలన చేసే వారి గురించి కూడా వెతుకుతూనే ఉన్నాం. ఎందుకంటే చుట్టూ అన్యాయం, చుట్టూ అవినీతి. ఇటువంటి సమయంలో జ్ఞానుల వలె వారు వెతికే స్థలము కూడా బెత్లెహేములో. అక్కడ పరిపాలన చేసే రాజు పుట్టాడని వారికి తెలియజేసింది. మరి ఈ జ్ఞానులు నక్షత్రమును చూసి తూర్పు దేశం నుండి ఎంతో దూరంగా ప్రయాణం చేశారంట. బెత్లెహేం ఎంతో దగ్గరగా లేదు, కానీ ఈ జ్ఞానులు తూర్పు దేశం నుండి ఎంతో కాలము ప్రయాణము చేశారు. మరి బైబిల్ శాస్త్రులు ఏమంటారంటే యేసుప్రభు పుట్టిన వెంటనే జ్ఞానులు రాలేదంట. ఆయన పుట్టిన 2 సంవత్సరాలకి అప్పుడు అంత ప్రయాణము చేసి వారు యేసు ప్రభువుని పూజింపవచ్చారు. ఆ బహుమతులను యేసుక్రీస్తుకు అర్పించారనే జ్ఞానులు బైబిల్ శాస్త్రీలు చెప్తూ ఉంటున్నారు. మరి 2 సంవత్సరాలు ప్రయాణం చేసి వారు పరిపాలన చేసే రాజుని వెదుకుతూ కనుగొని అక్కడికి వచ్చారు.